రామేశ్వరం అనే ఒక చిన్న ఊరు. ఈ ఊరిలో ఉదయం మొదలైతే కోడి కూస్తుంది, పొలాల్లో పనులు మొదలవుతాయి. ఇళ్లల్లో మాత్రం ప్రతిరోజు ఒకే ఆలోచన తిరుగుతూ ఉంటుంది. అదేమిటంటే మన పిల్లల భవిష్యత్తు. కానీ ఆ భవిష్యత్తు గురించి మాట్లాడేటప్పుడు మనలో చాలామంది ఒక నిజాన్ని మర్చిపోతాం. ఆడపిల్ల కూడా అదే భవిష్యత్తు అని. ఈ కథ ఒక ఇంటి కథ కాదు, ఇది మన సమాజం కథ. రామేశ్వరంలో శ్రీనివాసులు, సుజాత అనే దంపతులు నివసించేవారు. శ్రీనివాసులు చెడ్డవాడు కాదు, కుటుంబం కోసం కష్టపడే తండ్రే. కానీ అతని ఆలోచనలు పాతకాలపు ఆలోచనలు. అతనికి ఇద్దరు పిల్లలు. అబ్బాయి పేరు రమేష్, అమ్మాయి పేరు రాధిక. శ్రీనివాసులు మనసులో మాత్రం ఇప్పటికీ ఒక మాట గట్టిగా కూర్చుంది. అబ్బాయి అంటే ఆశ, ఆడపిల్ల అంటే భారం. రమేష్ పుట్టినప్పటి నుంచే ఇంట్లో ఆనందం. కొడుకు పుట్టాడని శ్రీనివాసులు గర్వపడేవాడు. ప్రైవేట్ స్కూలు, కొత్త బట్టలు, ఏం కావాలన్నా సరే. కానీ రాధిక, ఆమె చదువు అంటే ప్రాణం. పుస్తకం తెరిస్తే లోకం మర్చిపోయేది. కానీ తండ్రి మాట మాత్రం ఒక్కటే, అమ్మాయికి ఇంత చదువెందుకు? అయినా తల్లి సుజాత మౌనంగా కూతురికి తోడుగా నిలిచింది. రాత్రుళ్ళు అందరూ నిద్రపోయాక రాధిక చదువుతుంటే తల్లి పక్కనే కూర్చునేది. ఆ మౌనంలోనే ఒక తల్లి ప్రేమ దాగి ఉంది. రమేష్ మాత్రం చదువులో ఆసక్తి చూపలేదు. తండ్రి ప్రేమను తన బలహీనతగా మార్చుకున్నాడు. పుస్తకాలు కావాలి, ఫీజులు పెరిగాయి అని చెప్పి డబ్బులు తీసుకునేవాడు. శ్రీనివాసులు అడగలేదు, ఎందుకంటే అది కొడుకు. కానీ రాధికకు పుస్తకాల కోసం కూడా లెక్కలు వేసేవాడు. రాధిక ఎప్పుడూ తండ్రిని అడగలేదు, కానీ ఆమె గుండె లోపల చాలా భరించింది. కాలం గడిచింది. 10వ తరగతి ఫలితాలు వచ్చాయి. రాధిక పేరు స్కూల్ టాపర్గా వినిపించింది. ఊరు మొత్తం మాట్లాడుకుంది. కానీ ఇంట్లో మాత్రం సంతోషం లేదు. శ్రీనివాసులు చిరాకు పడ్డాడు. ఇంత చదువు చాలు, ఇంకా చదువు అవసరం లేదు. ఆ మాట రాధిక గుండెను నిశ్శబ్దంగా గాయపరిచింది. అదే సమయంలో ఊరి పెద్దలు ఇంటికి వచ్చారు. ఈ అమ్మాయి చదవాలి, ఇది ఊరికి గర్వకారణం అని చెప్పారు. చాలా ఆలస్యం తర్వాత శ్రీనివాసులు ఒప్పుకున్నాడు. మనసులో మాత్రం శ్రీనివాసులు ఇంకా పూర్తిగా అంగీకరించలేదు.
ఇక్కడ ఒక నిజం. రాధిక గెలిచింది అనుకుంటాం. కానీ ఆ గెలుపు వెనక ఎన్ని రాత్రులు నిద్రలేక గడిచాయో ఎవరికీ కనిపించవు. ఆడపిల్ల విజయం మనకు చప్పట్లు కొట్టే విషయం. కానీ ఆమె పోరాటం ఎవరికీ పట్టదు. ఇదే మన సమాజంలోని నిజం. రాధికకు ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్ వచ్చింది. పట్టణానికి వెళ్ళే రోజు తండ్రి ఒక మాట కూడా ప్రేమగా మాట్లాడలేదు. కానీ తల్లి సుజాత కళ్ళల్లో నీళ్లతో చెప్పింది, "నువ్వు చదవాలి తల్లి, నీ విజయం నా గెలుపు" అని. తన దగ్గరున్న చిన్న డబ్బుల్ని కూడా కూతురి చేతిలో పెట్టింది. హాస్టల్ జీవితం, పగలు కాలేజ్, రాత్రి చదువు. రాధిక ఒక్కరోజు వెనక్కి తిరగలేదు. ఇదే సమయంలో రమేష్ పరిస్థితి పూర్తిగా మారింది. 10వ తరగతిలో ఫెయిల్ అయ్యాడు. చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. తండ్రి మాట వినడమే మానేశాడు. శ్రీనివాసులు మొదటిసారి భయపడ్డాడు, తాను నమ్మిన కొడుకు తన చేతుల్లో లేకపోయాడని. అప్పుడే రాధిక విలువ శ్రీనివాసులకి నెమ్మదిగా అర్థమవడం మొదలయ్యింది. ఒకరోజు రాధికకు గూగుల్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఊరు మొత్తం సంబరపడింది. శ్రీనివాసులు మాత్రం తల వంచుకున్నాడు. అప్పుడు సుజాత చెప్పింది, "ఆడది లేకపోతే సృష్టే లేదు. ఆడపిల్ల తక్కువ కాదు, మన ఆలోచనలే తక్కువ." ఆ మాటలు శ్రీనివాసులు గుండెను కదిలించాయి. రాధిక అదే సమయంలో ఇంటికి వచ్చింది. శ్రీనివాసులు ఆమె చేతులు పట్టుకొని చిన్నపిల్లాడిలా ఏడ్చాడు, "నన్ను క్షమించు తల్లి" అని. శ్రీనివాసులు చాలాసేపు మౌనంగా కూర్చున్నాడు. ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో ఆయనకే అర్థం కాలేదు. ఇన్నాళ్ళు తాను చేసిన తప్పులు ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తున్నాయి. తక్కువగా చూసిన ప్రతి క్షణం, విస్మరించిన ప్రతి మాట అన్నీ ఇప్పుడు శ్రీనివాసు గుండెలకి భారంగా అనిపిస్తున్నాయి. అప్పుడు ఆయనకు అర్థమైంది, ఆడపిల్లలను ఆపింది చదువు కాదు, ఆపింది శ్రీనివాస ఆలోచనలు. ఆడపిల్ల ఎదగలేదని కాదు, ఎదగనివ్వలేదని శ్రీనివాసులు అనుకున్నాడు. రాధిక లాంటి కూతురు తన ఇంట్లోనే ఉండి కూడా తను చూడలేకపోయానని శ్రీనివాసులు మనసులోనే కుమిలిపోయాడు. ఆ క్షణం నుంచే ఆయన జీవితంలో ఒక మార్పు మొదలైంది. ఇప్పటి వరకు ఆడపిల్లంటే భారం అనుకున్న ఆ హృదయం ఇప్పుడు ఆడపిల్లే బలం అని అంగీకరించింది. తాను మారితే ఇల్లు మారుతుందని, ఇల్లు మారితే సమాజం మారుతుందని ఆ రోజు శ్రీనివాసులు నిజంగా అర్థం చేసుకున్నాడు.
రాధిక మాత్రం తండ్రి చేతులు పట్టుకుని ఏమీ చెప్పలేదు. ఎందుకంటే కూతురు గెలిచినప్పుడు తండ్రి మారితే చాలు. అక్కడితో ఈ కథ ముగియలేదు. కానీ ఆ ఇంట్లో మాత్రం ఆ రోజు ఒక కొత్త ప్రారంభం మొదలైంది. ఆ రోజుకి అక్కడితో ఆగలేదు మార్పు. ఆ ఇంట్లో వెలుగుపడిన ఆలోచన క్రమంగా కుటుంబం మొత్తంలోకి పాకింది. రాధిక సక్సెస్, తండ్రి మార్పు, అమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు, ఇవి రమేష్ హృదయంలో మెల్లగా మంచి వైపు దారిచూపాయి. కొన్ని రోజులు ఏమీ చెప్పకుండానే రమేష్ గమనించాడు. అక్క కష్టం, నాన్న బాధ, అమ్మ త్యాగం. ఆయన చేతిలో సర్టిఫికెట్లు కాదు, కుటుంబ గౌరవం ఉంది అని అర్థమైంది. ఆ రోజు నుంచి మారడం మొదలుపెట్టాడు రమేష్. చిన్నగా అయినా మొదటి అడుగు వేశాడు. అడుగు చిన్నదే కానీ దిశ మాత్రం పెద్దది. మళ్ళీ చదువు మొదలుపెట్టాడు. మాటలు, ఆటలు, పాటలు అన్నీ తగ్గించాడు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండడం అలవాటు చేసుకున్నాడు. బాధ్యత పెంచుకున్నాడు. కాలం గడిచింది. ఒకరోజు సర్టిఫికెట్ చేతితో పట్టుకుని నాన్న ముందుకు వచ్చాడు. ఇప్పుడే పెద్దవాడిని కాలేకపోయినా కనీసం మనిషిని అయ్యాను. 10వ క్లాస్ పాస్ అయ్యాడు రమేష్. అక్కడే శ్రీనివాసులు మౌనంగా నవ్వాడు. తనే చేసిన తప్పు కారణంగా రమేష్ చెడుదారి పట్టాడని ఇప్పుడు అతనికి అర్థమైంది. నిజమైన తండ్రి బిడ్డను కేవలం పెంచేవాడు కాదు, సరైన దారి చూపేవాడు అని ఆయనకి తెలిసింది. రాధిక ఉద్యోగం వచ్చిన తర్వాత గ్రామంలోని అమ్మాయిల దగ్గరికి వెళ్ళింది. అక్కడ తల్లిదండ్రులతో మాట్లాడింది. ఆడపిల్లలను ఆపేది వారు కాదు, మన ఆలోచనలే అన్నది. అవకాశం ఇస్తే అమ్మాయిలు భారం కాదు, ఇంటి గర్వంగా నిలబడతారని చెప్పింది. తల్లిదండ్రులు తల వంచలేదు, ఇక నుంచి తలెత్తి నిలబడ్డారు. అక్కడ నుంచి ఈ కథ ముగియలేదు. ఒక ఇంటి మార్పుతో ఒక ఊరు మార్పు మొదలైంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే, ఆడపిల్ల భారం కాదు, ఆడపిల్ల భవిష్యత్తు. ఆడపిల్లలను తక్కువగా చూస్తే నష్టపోయేది ఆమె కాదు, కేవలం మనమే. ఎందుకంటే ఆడపిల్ల కలలు కనడం నేర్చుకుంటే ఒక ఇల్లు కాదు, ఒక తరమే ముందుకు నడుస్తుంది. ఆమెను నిర్లక్ష్యం చేస్తే ఆమె మౌనంగా భరిస్తుంది, కానీ అవకాశం ఇస్తే ప్రపంచాన్నే గెలుస్తుంది. తండ్రి ప్రేమకు దూరమై తల్లి ఆశీర్వాదమే బలంగా నిలబడిన ప్రతి కూతురు ఈ సమాజానికి జవాబు. ఆడపిల్ల చదువు అంటే కేవలం ఉద్యోగం కాదు, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం. ఈ కథలో రాధిక గెలిచింది, కానీ నిజంగా ఓడింది ఎవరో తెలుసా? తప్పుగా ఆలోచించిన ఆలోచనే. ఇకనైనా మనం మారకపోతే ఇలాంటి కథలు ప్రతి ఇంట్లోని పునరావృతమవుతాయి. కాబట్టి ఆడపిల్లల్ని తక్కువగా చూడకండి, ఆమెను నమ్మండి, ఆమెకు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఆడది లేకపోతే సృష్టే లేదు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహం మాకు ఇంకా మంచి కథలు చెప్పడానికి బలాన్ని ఇస్తుంది. చూసిన ప్రతి ఒక్కరూ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ చిన్న సపోర్ట్ మాకు పెద్ద మోటివేషన్. బెల్ ఐకాన్ కూడా నొక్కండి. కొత్త కథ అప్లోడ్ అయిన వెంటనే మీకు సమాచారం వస్తుంది.